షాపులు కానీ డైరీ బార్ రోడ్డు చూడండి, ఆ షాపు కూడా ఇస్తామని చెప్పి మొత్తం వచ్చారు. మొత్తం 50 కుటుంబాలు రోడ్డు పడిపోతాయి. అలాంటి కుటుంబాలు నేను చెప్పి తీసుకొచ్చి నిలబడి అప్పుడు కొట్ట.
జై వాసవి. వాసవాంబ దేవి కన్యకాంబ కుసుమాంబ కుసుమ శ్రేష్ఠి పుత్రిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నమామ్యహం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నమామ్యహం. హరి ఓం. మొట్టమొదటిగా అందరూ వినండి. ఇక్కడ చాలామంది మాట్లాడారు, విభేదాలుగా మాట్లాడారు నాకు అనిపిస్తుంది. అలా పెట్టుకోవద్దు. కళింగ వైశ్య ఆడ వైశ్య కాదు, అంత వైశ్య కుటుంబమే. అది మాత్రం పెట్టుకోండి, అది నేర్చుకోవాలి. ఇక్కడ ప్రత్యేకంగా వెలగపూడి రాంబాబు గారు కానీ భర్త గారు కానీ వస్తుంటారు పోతుంటారు. వాళ్ళకి మనం కలిసి అలవాటు లేదు, కలరు కూడా తాపత్రయపడాలి. నిత్యము 24 గంటలు 365 రోజులు తుఫాను వచ్చినా భూకంపం వచ్చినా పేర్ల మసేన మామయ్య అంటే పని తలుపులు తీసి పలికే వ్యక్తి మన పేర్ల మసేన బావ. ఇక్కడ రెండు కుటుంబాలు విభేదాలు పెట్టుకున్న తరుణంలో పేర్ల మసేన గారు రెండు కుటుంబాలకు పెట్టిన మొట్టమొదటి మీటింగ్ ఇదే అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు. వారికి పేర్ల మసేన గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. రెండోది మీకు తెలుసుంటుంది బాగా, నేను సాగుకారిని. బయట కులస్తుడు ఎవడైనా సరే ఏదైనా తగు వచ్చింది అనుకోండి, అప్పు విషయం అని వడ్డీ విషయం అని వ్యాపార లావాదేవీలు అవనండి, మొట్టమొదట ఆరు వయస కళింగ వయసు అని చూడరు. మొట్టమొదటి మన వైశ్య కుటుంబానికే ప్రప్రథమంగా సేవ చేసే బృహం గుణం ఆయనకుంది. అవసరం మసేన గారు రెండు కుటుంబాలు కలిపారు. వెలగపూడి జై, భట్ట గారు జై, జగ్గారావు జై, మసేన్ జై. ఇక్కడే చూసారా, శివరాం స్వీట్ దాటిపోతే నెయ్యి వాసన ఉండదు. మీరు స్టేజ్ దాటిపోయారు అనుకో మళ్ళీ అదే అంటే కాదు. ఇక్కడ ఏదైతే కూర్చున్నామో దేనికైతే వచ్చామో అది మనం మనసులో పెట్టుకోవాలి. మీరు ఎవరికి ఓటేస్తున్నారో ఎవరూ చూడలేరు. అంచేత ఇంకో విషయం కూడా ఉంది.
మనకు అందుబాటులో ఉండే వ్యక్తి ఎంవివి సత్యనారాయణ అనుకోండి, ఫ్యాన్ తిరిగేస్తుంది. ఆ ఫ్యాన్ ఎక్కడికి ఉంటుందో తెలియదు, ఆయన కలాలంటే ఎవరిని కలాలో తెలియదు. అదే వెలగపూడి ఉన్నాడు అనుకోండి, ఒక రోజు కాదు రెండో రోజు, మధ్యాహ్నం కాదు రాత్రి, రాత్రి కాదు ఉదయం, లేకపోతే మశాన్ని పట్టుకుని తీసుకెళ్ళి అక్కడ పెట్టవే. మనకి కలిసిన వ్యక్తి వెలగపూడి రాంబాబు. అంచేత ఎవరినో పెట్టుకొని మనం బాధపడే కన్నా మన వెలగపూడి రాంబాబు గారు మనకి దగ్గరగా అందుబాటులో ఉంటారు. మన కష్ట సుఖాలు ఆలకించి పేద మసీదు ద్వారా కూడా మనం సహాయం పొందొచ్చు. ఇంతటితో నాకు తీర్థయాత్రలు, పుణ్య కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అయితే చెప్పగలను, కానీ ఇలాంటి రాజకీయం గురించి నాకు ఎక్కువ అనుభవం లేదు. ఏమైనా తప్పులు ఉంటే మన్నించాలి. జై వాసవి, జై వాసవి. మనకు కావాల్సింది రెండే రెండు ఓట్లు అని చెప్పారు. ఏ ఓటైనా సరే సైకిల్కి వేసేయడమే. జై వాసవి.